దేవుడు కార్యక్రమానికి వెళ్తే నాపై రాజకీయ పార్టీల ముద్ర వేసి ఆరోపణలు చేయడం అన్యాయమని singer mangli అసహనం వ్యక్తం చేశారు. నిజానికి తెలంగాణ రాష్ట్రానికి చెందిన సింగర్గా కనిపించే mangli వాస్తవానికి ఆంధ్ర రాష్ట్రానికి చెందిన అమ్మాయి. ఆమె పేరు mangli కాదు, ఆమె అసలు పేరు వచ్చేసి సత్యవతి రాథోడ్. సత్యవతి పుట్టింది పెరిగిందంతా ఆంధ్రాలోనే. అనంతపురం జిల్లాలోని గుత్తి ప్రాంతంలో mangli కుటుంబం ఓ దిగువ మధ్యతరగతికి చెందిన కుటుంబం. వారికి స్నానం చేసేందుకు బాత్రూమ్స్ కూడా లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళ బాత్రూమ్స్ యూజ్ చేసుకునేవారంట. మంగ్లీకు ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఇంట్లో పెద్ద కూతురైన మంగ్లీకి చిన్నతనం నుండి పాటలు పాడడం అంటే చాలా ఇష్టం. ఆమెకు ఆ అలవాటు ఆమె తండ్రి నుండి వచ్చిందంట. చిన్నప్పుడు mangli తన తండ్రిని పాటలు పాడమని పదే పదే కోరేదంట. mangli బంజారా అనే జాతికి చెందిన అమ్మాయి. వీరిని లంబాడీలను కూడా పిలుస్తుంటారు. అయితే మంగ్లీకి సంగీతం మీద ఉన్న ఆసక్తి కారణంగా తన డిగ్రీ చదువును సైతం మధ్యలోనే ఆపేసి కర్ణాటిక్ మ్యూజిక్ను ఎస్వి యూనివర్సిటీలో నేర్చుకోవడం స్టార్ట్ చేసింది. అలా మూడేళ్లలో కర్ణాటిక్ మ్యూజిక్ నేర్చుకున్న mangli డబ్బు సంపాదన కోసం మొదట్లో ఇంట్లో ట్యూషన్స్ చెప్పడం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత mangli రెండు వేల పదమూడులో ఫస్ట్ టైం ఓ న్యూస్ ఛానల్ నిర్వహించిన దసరా ఈవెంట్లో పాల్గొనేందుకు గెస్ట్గా వెళ్ళింది. ఇక అలా న్యూస్ ఛానల్స్ ద్వారా సంపాదించిన డబ్బులతో పండుగలకు సంబంధించిన పాటలు రాసి ప్రైవేట్ ఆల్బమ్స్గా విడుదల చేయడం స్టార్ట్ చేసింది. అలా ఆమె పాడిన బతుకమ్మ పాట, శివరాత్రి పాట, సంక్రాంతి పాట, ఇంకా బోనాల పాట సోషల్ మీడియాలో సూపర్ డూపర్ హిట్ కావడంతో mangli ఒక్కసారిగా స్టార్ సింగర్గా మారిపోయింది. దీంతో ఆమెకు సినిమాల్లో పాటలు పాడే అవకాశం కూడా రావడం స్టార్ట్ అయింది. ఇక ఈ జోరులోనే mangli జగన్ పార్టీ కోసం రెండు వేల పంతొమ్మిదిలో ఓ పాట పాడేసింది. ఆ పాట పాడిన తర్వాత ఆమె వైఎస్ఆర్సీపీ పార్టీ మనిషి అని ముద్రపడిపోయింది. దీనికి తోడు గత ప్రభుత్వ హయాంలో ఆమెకు ఎస్వీబీసీ అడ్వర్టైజర్ పోస్ట్ కూడా రావడంతో ఆమె జగన్ పార్టీకి చెందిన వ్యక్తి అని, అందుకే జగన్ పార్టీ కోసం పాటలు పాడుతుందని, మరి ఏ ఇతర పార్టీలకు ఆమె పాటలు పాడడం లేదని ప్రచారం చేయడం జరిగింది. ఇలాంటి తరుణంలోనే రీసెంట్గా శ్రీకాకుళంలో జరిగిన రథసప్తమి వేడుకల కోసం ఆ ప్రాంతం నాయకుడు మరియు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఆమెను అతిథిగా ఆహ్వానించడం రాజకీయంగా పెద్ద దుమారం రేపింది. అంతేకాదు, ఆమెను తనతో పాటు గర్భగుడి దగ్గర నుండి తీసుకెళ్లి దర్శనం చేయించడం టీడీపీ తమ్ముళ్లకు అస్సలు మింగుపడలేదు. దీంతో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుపై పార్టీ చర్యలు తీసుకోవాలని పార్టీలో డిస్కషన్ నడుస్తుంది. దీంతో mangli ఆ వివాదానికి సమాధానం ఇస్తూ, నేను అసలు ఏ పార్టీకి చెందిన మనిషిని కాదు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్ పాట పాడినందుకు నేను ఎన్నో అవకాశాలు కోల్పోయాను. ఆ దెబ్బతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఏ రాజకీయ పార్టీలకు పాటలు పాడకూడదని నిర్ణయించుకున్నాను. అందుకే బాబుగారి పార్టీ కోసం కూడా ఇప్పటి వరకు ఏ పాట పాడలేదు. నాకు ఆయనంటే చాలా ఇష్టం. ఆయన మన తెలుగు రాజకీయ చరిత్రలోనే కాదు, దేశ రాజకీయ చరిత్రలోనూ ప్రత్యేక స్థానం ఉన్న వ్యక్తి అని చెప్పుకురావడం జరిగింది. మరి ఇప్పటికైనా తెలుగు తమ్ముళ్ళు మంగ్లీని క్షమించి అక్కున చేర్చుకుంటారో లేదో వేచి చూడాలి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.